హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే పొద్దున్న నుంచి నేను కుట్టిన బ్లౌజులు ఎన్ని కుట్టారనేది మీతో అయితే నేను వివరంగా ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఇవైతే 9 బ్లౌజులు అండి. మొత్తం లైనింగ్ బ్లౌజులు వచ్చి 6, 3 సాదా బ్లౌజులు అండి, నార్మల్ బ్లౌజులు. ఈ 6 బ్లౌజులు వచ్చి లైనింగ్ బ్లౌజులు ఒక్కళ్ళేనండి. ఆ 3 మాత్రం ఒక పెద్ద ఆవిడ అండి. ఆ 3 బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజులు వచ్చి 3 కూడా పెద్ద ఆవిడ. ఎందుకంటే మామూలు టైంలో అయితే ఎంత 9, 8, 10 అనే టార్గెట్ ఏమి ఉండదు కానండి, ఈ పండగ టైం కాబట్టుకుని పొద్దు పొద్దున్నే ఎలాగ 4 గంటలు లేస్తానండి నేను. అప్పటి నుంచి పని అయిపోయిన తర్వాత వెంటనే ఎప్పుడు పని అయితే అప్పుడు మిషన్ ఎక్కేస్తాను. కుట్టడం అయితే 9 బ్లౌజులు కుట్టేశాను, కానీ హెమ్మింగ్ మాత్రం చాలా కష్టం అవుతుందండి. అదైనా రెస్ట్ తీసుకునే టైంలో ఒక గంట ఇలాగ మధ్యాహ్నం రెస్ట్ తీసుకుంటాం కదా, ఆ టైంలో మాత్రం 3 బ్లౌజులు వేసాను. ఇంకా మిగతా 6 బ్లౌజులు అలా ఉండిపోయినాయండి. ఇప్పుడు ఈ 9 బ్లౌజులు కూడా అర్జెంట్ అండి, ఇవి కూడా కుట్టేసి 5 లైనింగ్లు, 4 ప్లెయిన్ బ్లౌజులు అండి. ఇప్పుడైతే నేను ఆ ప్లెయిన్ బ్లౌజులు అయితే కట్ చేయాలి, ఎందుకంటే లైనింగులు తడిపి ఆరబెట్టాను కాబట్టి ఆ ప్లెయిన్ బ్లౌజులు కట్ చేస్తే రేపు పొద్దుట నేను లైనింగ్లు ఆరిపోయిన తర్వాత కుడతాను. ఇప్పుడు ఇంతకుముందు వచ్చినాయండి ఈ బ్లౌజులు, ఎందుకంటే వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి అన్నీ కరెక్ట్గా వచ్చినాయా లేదా అనేసి. వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోయారండి, వెంటనే పైకి కూడా రాలేదు, కిందకి వాళ్ళు తీసుకొచ్చారు, కింద ఇచ్చేసి వెళ్ళిపోయారు, అన్నీ అందులో ఉంటే చూసుకోండి అనేసి అని. ఇప్పుడు మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, ఏదన్నా ఒకటి తక్కువ వచ్చినా ఏదన్నా ఇదైనా మనం వెంటనే ఫోన్ చేసి లేదమ్మా మీరు అన్నట్టు అన్నీ రాలేదు అని చెప్పడానికి అవుతుంది. ఒకవేళ దారిలో ఎక్కడైనా పడిపోయినా మనకి ఇంకా అది ప్రాబ్లం ఏమి ఉండదండి. అలా కాకుండా మనం సరే అని లోపల పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ రేపు పొద్దున మనకి అనేది ఇబ్బంది అవుద్ది. 5 చీరలు, 5 జాకెట్లు, 5 లైనింగ్లు, ఫాల్సులు 5, లంగాలు 5 మొత్తం అన్నీ కూడా కరెక్ట్గా తెచ్చారు. లేసులు తీసుకొచ్చారు వాళ్ళే, ఎందుకంటే ఒకప్పుడైతే నేనే తీసుకొచ్చేదానండి, ఇక్కడైతే అసలు ఏమీ అందుబాటులో ఉండట్లేదు. దాని గురించి అని నేను ముందుగానే చెప్తున్నాను వాళ్ళకి, మీరు తీసుకొచ్చేలా ఉంటే లైనింగ్లు కూడా తెచ్చేసుకోండి అమ్మా, ఇక్కడైతే దొరకట్లేదని అంటే వాళ్ళే మొత్తం తెచ్చేసుకుంటున్నారండి. దాని గురించి అన్నీ తెచ్చేసారు. ఇవన్నీ కూడా ఈ క్రిస్మస్కి ఇచ్చే బట్టలండి ఇవి కూడాను. అలానే అన్నీ దగ్గర పెట్టుకుని అన్నీ పోగేసిన తర్వాత ఒకేసారి కుట్టలేం కదండి, వచ్చినాయి వచ్చినట్టు కుట్టేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకి మనం టైంకి అందించినట్టు ఉంటుంది. మనకి కూడా పండగ అనేసరికి మాకు క్రిస్మస్ కాబట్టుకుని మనం కూడా పని చేసుకోవడానికి అవుతుందండి. ఇప్పుడైతే టైం వచ్చి 10:30 అయిపోయింది. నాకైతే అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఒక పక్క హెమ్మింగ్ చేసి బ్లౌజులు చాలా ఉన్నాయి, కట్ చేసి ఉన్నాయి. నిద్ర అయితే వస్తుందండి ఇంకా, కానీ తప్పదు కట్ చేసుకోవాలి. ఈ 4 రోజులు ఇంత ఇలానే ఉంటుంది. ఇవన్నీ సర్దుకుని కట్ చేసుకుని మార్నింగ్ లేచి పొద్దున్నే వంట అయిన తర్వాత 8 గంటలకే మిషన్ ఎక్కేద్దామని ఆలోచించుకున్నాను, కానండి 12 అయిపోయింది ఈరోజు. ఎందుకంటే తెలిసిన వాళ్ళు వచ్చారు.
ఎవరైతే గెస్ట్లు అయితే తెలిసిన వాళ్ళు అయితే వచ్చారండి. వాళ్ళని కూర్చోబెట్టి మనం పని చేసుకోలేం కదా. వాళ్ళు తెలిసిన వాళ్ళు అండి, ఇదివరకు మేము ఉండే దగ్గర ఉండేవాళ్ళు. వాళ్ళు బ్లౌజులు ఉన్నాయనేసి వస్తామని కాల్ చేశారు. సరే ఎలాగ మా వారు వస్తున్నారు కదా ఇచ్చేయండి అనేసి అంటే, లేదండి ఎలాగ మీరు వెళ్ళిన తర్వాత రాలేదు కదా, చూసినట్టు ఉంటుంది, బ్లౌజ్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేసి అని వచ్చారండి. ఇచ్చారు. ఇప్పటి వరకు కూర్చున్నారు. 11:30 అయింది, ఇప్పుడు వెళ్ళారండి వాళ్ళు. వాళ్ళతో పాటు మరి ఎప్పుడు రాని వాళ్ళు ఇంటికి వచ్చారంటే వాళ్ళని వదిలేసి మన పని మనం చేసుకోకూడదు కదండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను పని అయితే స్టార్ట్ చేశాను. 12 అయిపోతుందండి, పావుతక్కువ 12 అయింది. ఈ 4 బ్లౌజులు కట్ చేసిన మట్టుకు 4 బ్లౌజులు కుట్టేసండి, లైనింగ్ మానేసినా సరే. మిగతా బ్లౌజులు ఉన్నాయి కదండి, ఇంకా హెమ్మింగ్ చేసి చాలా ఉన్నాయి కదా, అట్లా చూస్తే భయం అవుతుంది. అవి హెమ్మింగ్ చేసుకోవాలి, చేసి రెడీ చేసుకుని పక్కన పెట్టాలి. అన్నీ కుట్టేసుకుంటే వెళ్ళిపోయినా హెమ్మింగ్ చేయడం ఒకేసారి అయితే అవ్వదు కదండి, ఎప్పుడు ఎప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు ఈ 4 బ్లౌజులు కుట్టిన తర్వాత హెమ్మింగ్ అయితే చేయాలి. అయిపోయినాయండి. ఇప్పుడైతే టైం వచ్చి 3:30 అలా అవుతుంది. ఇప్పుడైతే ఇంక హెమ్మింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఈ రోజు కుట్టినవి అయితే ఈ 4 బ్లౌజులు అండి, కానీ చాలా పెద్ద బ్లౌజులు, అందులోనూ మీటర్ ముక్క కదండి. కొన్ని కొన్ని అయితే జాయింట్లు కూడా పడతాయి, కింద షేప్ బెల్ట్ దగ్గర, చంకల దగ్గర, అటువంటి దగ్గర కొంచెం కొంచెం మనకి చిన్న చిన్న ముక్కలు అయితే మాత్రం జాయింట్లు అయితే పడతాయండి. ఈ 4 ఈరోజు కుట్టినవి, ఇవైతే నిన్నటివి అండి. హెమ్మింగ్ చేయాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా.